హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అంటే తెలుసా, varinooka video. కాకులు మాత్రం కాపు కూర్చున్న వాళ్ళు ఎవరో లేరు, అదే బాధ. ఇప్పటికిప్పుడే ఎండను చూసి ముచ్చటేసి నూక గుర్తొచ్చి బియ్యం వెంటనే కడిగేస్తాను. చలికాలం ఎండ కదా, బేపోద్ది మళ్ళీ. బయట నెట్టామంటే ఓ మనిషి ఉండాలి, మనకేమో బోల్డ్ పని ఉంది. అందుకే ఈ సెట్టింగ్ అంతా. ఒకవైపు కుక్కలు, ఒకవైపు కోళ్ళు, ఒకవైపు కాకులు, ఇలా బోల్డు. అబ్బా కష్టపడి ఇన్ని సెట్టింగ్లు చేసాం కదా, పొడుచుకొని పొడుచుకొని అవే వెళ్తాయి తప్ప తినడానికి అవదు. చుట్టూ తనిఖీలు చేస్తాము, ఏమీ లేవు కదా, ఒక వీడియోకి వాయిస్ అని ఇచ్చుకుందామని లోనికి వెళ్ళాను. అరగంట తర్వాత ఎలా ఉన్నాయని చూడడానికి వచ్చేసరికి ఇంకేముంది, రెడీగా ఉన్నాయి మంచం మీద గిలిగిచ్చికాయలు. బోల్డ్ సెట్టింగ్లు చేసాం, ఏ పక్క నుంచి తినలేము అనుకున్నావా? సెట్టింగ్లు బాగానే ఉన్నాయి, ఏం చేయలేదు, మధ్యలోనే వేస్తే. అయితే మనం బియ్యం ఆరబెట్టినప్పుడు ఏదో మూల నుంచి దొంగచాటుగా చూసుంటాయి, మనం వెళ్ళగానే వచ్చేసాయి.
ఉంది. దీనికి నెత్తి మీద బొచ్చు లేదు కానీ గొప్ప దొరికింది దొరికింది దొరికింది. దీనికి నెత్తి మీద బొచ్చు లేదు కానీ గొప్ప హడావడి, రౌడీ బేబీ సాయి పల్లవి అనమాట ఇది. అయ్యో అమ్మ వేసేసిలా ఉన్నారు అన్నీ, నీకెందుకు కానీ తీసేసుకోవడం మంచిది. కొంచెం ఏదో తడ ఉన్నాయి కదా ఆరుతాయి అంటే, ఇవేం ఆగలేదు, ఇగో పక్క నుంచి వచ్చేస్తుంది ఇది. చూడోసారి చూడు, ఇటు చూడు, ఇటు చూడు, వీడియోకి చూడు, వీడియోకి చూడు, కనబడతావే యూట్యూబ్లోని. బాత్రూమ్ వెళ్ళొద్దాం ఇందులో. చూడు, ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, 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 చూడు. కెమెరా ఫీలింగ్ ఏమో బాపకి. చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఆహా, హాయ్ కూడా చెప్తున్నావా, పోన్లే మంచిదానివేనమ్మా.
ఎత్తనివే వేటే నువ్వు, బాగానే ఎగురుతున్నావు మంచం మీదకి.
ఆ గిలిగిచ్చికాయలు బాధపడలేక వెంటనే మోసుకొస్తాను కానీ కొంచెం బియ్యం ఆరబెడితే కేజీయో కేజీన్నరో మిగిల్చాయి మనకి. మోసురాడు వెంటనే మోసుకొచ్చాను కానీ ఇసరడం మాత్రం అవ్వలేదు. ఇంట్లో పెద్ద పెద్ద పనులన్నీ పూర్తి చేసుకునేసరికి ఇదిగో ఈ టైం అయింది. తిరగలోటు మంద కాదు, బేగిసిరిసి ఇచ్చేయాలి. కొన్నోళ్ళ దగ్గర లేదు, మన దగ్గర ఎక్కువ ఉంటుంది. బయట ఇసురుదామన్నా బోల్డ్ సెట్టింగ్లు చేసి ఓపిక మనకలేదు, అందుకే పెంట ఎక్కడ పెట్టేశాను. లోపలికి వెళ్ళి చదవంట, ఆ మన దగ్గరే ఉండి టైంపాస్ ఇచ్చేద్దంట. పెద్ద టైంపాస్ ఏం కాదమ్మో, ఇదిగో వినండి మీరే.
हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा, हम बुलबुले के
విను విను, నూక బాగా పడుతుంది, చిన్న నూక.
ये गुलसितां हमारा हमारा सारे जहां से अच्छा, हिंदुस्तान हमारा हमारा తినకూడదు కదా బియ్యం, తినకూడదు.
నువ్వు అలాగే ఇసురు, నువ్వు మళ్ళీ బియ్యం అది ఎక్కువేసి తిరగలది ఎత్తక, తిరగలెత్తితే మళ్ళీ పెద్ద నూక పడిపోద్ది. ఏటివి? అవును తినకూడదు.
మరి తినచ్చా?
అవి ఎలా తింటావు?
ఏ నోటితో తినకూడదా?
అది బియ్యంతోనే కదా తయారవుద్ది, తినొచ్చు అలాగా.
అయితే మరి ఉప్మా చేస్తాం కదా, ఉప్మా చేసినప్పుడు ఎందుకు తింటాం?
ఉప్మా ఉడుకుతుంది,
మరి ఇది కూడా తినచ్చు నోటితో.
ఎలా తింటావు? అబ్బా
అబ్బా
అలా నాకు చెప్పకుండా ఎప్పుడైనా తినేసావేటి? తింటే రౌండే.
ఇలా రోజు సెలవుల్లో ఇంటి దగ్గర ఉంటే మాత్రం అన్నీ పనికిరాని ప్రశ్నలే. పైగా గంటకోసారి 5 రూపాయలు అడుగుతుంది, మనం ఇవ్వం కానీ. అలా పొట్టితో టైంపాస్ చేస్తూ బియ్యం అయిపోయి నూక కూడా వస్తుంది. ఉప్మా వేడి వేడి అంటారు కానీ ఈ ఉప్మా అయితే వేడి ఉండదు మనకి. ఈ నెలలో అప్పుడే మూడోసారి నూకేసడం, 2 సార్లు చేసుకున్న డబ్బాలు ఖాళీ అయిపోయాయి. ఈ ఉప్మా పొడి పొడిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలా చేయడం రాలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఉప్మా పొడిగా అక్షంతల్లా చేయడంలోనే ఆరితేరున్నాం మనం బాగా. ఎలాగో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, వీడియో వచ్చేద్ది. ఈ ఉప్మాకి ఉదయం 6 గడితే సాయంత్రం 6 వరకు మేడ మీదే. ఇలా చేయడం వల్ల ఏటవుద్దంటే మనకి జల్లించుకున్నప్పుడు పిండి ఎక్కువ పడుతుంది. నూక ఎతకాలంటే స్పెట్స్ పెట్టాలి. ఒక 3-4 గంటలు ఎండలో ఆరబెడితే సరిపోద్ది. ఎండాకాలం అయితే గంటే. ఈ ప్లాన్ మీదే వంట చేయడం మానేసాను. 8 అయిపోయింది టైము. ఇంకా నూక రెడీ కాబట్టి డిన్నర్ దీంతోనే. ఈ బిందె మాత్రం పొట్టి కోసమే కొన్నాం. ఒక రోజు 2 రోజులు సరదా పడి మోసింది, తర్వాత బరువు అయిపోయింది. చూసారా, నూక సన్నగా ఉంది, పిండి తక్కువ పడింది. ఎండలో తక్కువసేపు ఆరబెట్టడం వల్ల ఇదంతా. అమ్మో మంచి కోళ్ళే, మనం మరిచినా కోళ్ళు మరవలేదే. మన పల్లెటూరులో ఉన్నోళ్ళు మాత్రం ఇలాంటి వాటి మీద భలే శ్రద్ధ పెడతామే, టౌన్లో ఉన్నోళ్ళకి ఉండదు. కానీ ఇది వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దే.